యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనం AnjaneyaRaju గారితో ఉన్నాము, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. మీలో ఎవరికైనా కానీ కరోనా మహమ్మారి తర్వాత ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా ఎప్పుడైనా? ఇప్పుడు ఆస్తమా రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. మన lungs ఆరోగ్యంగా ఉండాలి అన్నప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది? అసలు నార్మల్గా మన డే టు డే లైఫ్లో మన వర్క్స్లో పట్టించుకోరు చాలామంది. lungs అసలు హెల్దీగా ఉన్నాయా లేదా అని మనకి సెల్ఫ్ ఎస్టీమ్ చేసుకోవడం ఎలాగా, ఎజ్యూమ్ చేసుకొని దాన్ని ఎలాగా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అండి.
మన బాడీలో ప్రతి అవయవం మనకి ఇంపార్టెంటే. lungs అయితే చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయని చెప్పొచ్చు.
అవునండి.
కరోనా టైంలో చాలామందికి ఎఫెక్ట్ అయింది lungs. ఇప్పటికి కూడా కొంతమందికి ఏదైనా గబగబా నడిచినా కానీ ఆయాసం రావడం, లేకపోతే ఒక్కసారిగా కొంచెం రొప్పి వస్తుంది అంటారు కదా, కొంచెం నడిచినా కానీ సార్, మరి ఈ lungs అసలు హెల్దీగా ఉన్నాయా లేదా అనేది సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది ఎలా చేసుకోవచ్చు మనం?
అది ఎలా హెల్దీగా ఉన్నాయా లేదా అనేది సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటేనండి, కోల్డ్ కాఫ్ రాకపోవడం ఒకటి. ఎప్పుడైనా సంవత్సరంకి 1-2 సార్లు వచ్చినా పర్లేదు, కానీ కొంతమంది రెగ్యులర్ ఎలర్జీస్ ఉంటాయి చూడండి, వారానికి లేకపోతే నెలలో 2-3 సార్లు కాఫ్ రావడం, కోల్డ్ రావడం, లేకపోతే స్పీడ్గా నడిస్తే ఆయాసం రావడం, మెట్లు ఎక్కితే ఒగురుపు రావడం, ఇలాంటివి వచ్చినాయి అనుకోండి. ఇక్కడ 2 కారణాలు ఉంటాయమ్మా. ఒకటి హార్ట్ ప్రాబ్లం వల్ల రావచ్చు, lungs వల్ల రావచ్చు. ఎక్కువ lungs వల్ల రావడానికే అవకాశం ఉంది. ఎందుకంటే lungs అనేది మీరే అన్నారు చాలా ఇంపార్టెంట్ కదా అని, అది నిజంగానే ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రాణ అంటే ఆక్సిజన్. ఆ ప్రాణ పెర్ఫెక్ట్గా బాడీ అంతా ఫ్లో అవ్వాలంటే lungs వర్క్ చేసినప్పుడు మాత్రమే మీ శరీరం అంతా ప్రాణ అనేది తిరుగుతూ ఉంటుందండి. మనకి సపోజ్ ఒక 25-30 ఇయర్స్ ఏజ్లో ఏమవుతుందంటే బాడీ మంచి యవ్వనంలో ఉండి హెల్తీగా ఉంటారు కాబట్టి అప్పుడు ప్రాణ అనేది శరీరం అంతా అద్భుతంగా ఫ్లో అవుతూ ఉంటుంది. అదే మనం ఆరా అని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మీకు ఏజ్ ఫ్యాక్టర్ ఒక 45, 50, 50 దాటిందో అప్పటికి మనిషిలో శక్తి అనేది తగ్గడం వల్ల ఈ ప్రాణవాయువు అనేది అన్ని చోట్లకి వెళ్ళకపోవడం వల్ల అవయవాలకి ముసలితనం రావటం, మనిషికి ముసలితనం రావటం, జుట్టు నెరిసిపోవడం, ఇటువంటివన్నీ స్టార్ట్ అవుతాయి. ఈ ప్రాణ అనేది పెర్ఫెక్ట్గా బాడీ అంతా ఫ్లో అయినంతకాలం మీకు మీ బాడీ అన్ని వ్యాధుల నుంచి రక్షించుకునే కండిషన్లో ఎప్పుడైతే ఈ ప్రాణ అనేది ఏ పార్ట్కి అయితే వెళ్ళలేదో ఆ పార్ట్లో మీకు ప్రాబ్లం అనేది స్టార్ట్ అందుకు ఎక్కడ ఏ వ్యాధి వచ్చినా కూడా అక్కడ ప్రాణశక్తి లేదు, అది ఫస్ట్ రీజన్ అండి.
ఉంటుంది. అవుతుంది. ఓకే.
ఆ ప్రాణశక్తి ఎక్కడైతే మీకు సపోజ్ మీకు మోకచేయి నొప్పి ఉందండి, మోకచేయి నొప్పి ఉందంటే దాని అర్థం ఏంటి? అక్కడ బ్లడ్ ఫ్లో ద్వారా మీకు కావాల్సిన ఆక్సిజన్ అక్కడ ఉన్న సెల్స్కి అందట్లేదు.
అందకపోవడం వల్ల ఆక్సిజన్ లేనప్పుడు ఆ సెల్స్ చనిపోతాయమ్మా. ఆ గమ్లో ఉన్న సెల్స్ కానీ, బ్లడ్లో ఉన్న సెల్స్ కానీ, బోన్ మ్యారోలో ఉన్న సెల్స్, అన్ని రకాల సెల్స్ అంతే కదా. మన శరీరం అనేది అణువుల యొక్క నిర్మాణం. అణువే మనం సెల్ కింద చెప్పుకుంటాం. ఆ ప్రతి మ్యాటర్ కూడా ఈ సృష్టిలో అణువుల యొక్క నిర్మాణమే. శరీరం కూడా అంతే, హ్యూమన్ బాడీ కూడా అలాగే మనం చూసుకోవాలి. అందుచేత ఆ సెల్స్ అనేవి చనిపోవడం వల్ల ఏమవుతుంది, అక్కడ బాడీ వీక్ అయింది. ఆ చనిపోయిన సెల్స్ బయటకు వచ్చి కొత్త బ్లడ్ వెళ్ళింది అనుకోండి, ఆటోమేటిక్గా ఆక్సిజన్ వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. సాల్వ్ అవ్వట్లేదు, నొప్పి ద్వారా మన శరీరం మనకి సిగ్నల్ ఇస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే చనిపోయినవి బయటికి రావట్లేదు, అక్కడికి బ్లడ్ ఫ్లో లేదు. బ్లడ్ ఫ్లో లేకపోవడం వల్ల బ్లడ్ ద్వారా ఆక్సిజన్ అందట్లేదు.
ఓకే.
అందకపోవడం వల్ల ఆ ఏరియాలో ఉన్న సెల్స్ చనిపోవడం వల్ల రిజునేట్ అవడం మానేసి డిజనరేట్ అవుతుంది అక్కడ. అంటే క్షీణించిపోతున్నాయి, పెరగవలసినవి క్షీణించిపోతున్నాయి, తగ్గిపోతున్నాయి. తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, అక్కడ శక్తి తగ్గిపోయింది. శక్తి తగ్గిపోతే ఏమవుతుంది, నాకు శక్తి తగ్గిపోతుంది అని పెయిన్ ద్వారా మీకు తెలియజేస్తాను, మనం పట్టించుకుందాన్ని. అదే ఇప్పుడు ఆక్యుపంచర్, ఆక్యు ప్రెషర్ ఉందనుకోండి, ఆక్యుపంచర్లో ఏం చేస్తారంటే ఒక సూది ద్వారా అక్కడ ఏ అయితే చచ్చిపోయిన సెల్స్ చనిపోవడం వల్ల ఏర్పడిన అపాన వాయువు అంటే టాక్సిక్ ఎయిర్ ఉందో దాన్ని బయటకు తీసేస్తారు. తీసేస్తే ఏమవుతుందమ్మా, అక్కడ గ్యాప్ వచ్చింది కదా, గ్యాప్కి మ్యాటర్ వెళ్ళాలి కదా, మెటీరియల్, అది బ్లడ్ ఫ్లో వెళ్ళాలి. ఎప్పుడైతే బ్లడ్ ఫ్లో వెళ్ళిందో ఆక్సిజన్ వెళ్ళింది, రిపేర్
అయిపోతుంది. ఓకే, మన బాడీ కూడా సెల్ఫ్ రిపేర్ చేసేసుకుంటుంది,
దానికి సపోర్ట్ ఇవ్వాలి కదా, ఆ టాక్సిన్స్ అక్కడ ఉండకుండా తీసేయడానికి మనం సపోర్ట్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఆక్యూ ప్రెషర్ వాళ్ళు ఏం చేస్తారు, ఆ ప్రెషర్ ద్వారా ఏం చేస్తారు, పక్కకు జరుపుతారు. అటు జరిపినప్పుడు ఏమవుతుంది, అక్కడికి బ్లడ్ వెళ్తుంది కాబట్టి ఆ బ్లడ్ ఫ్లోలో కలిసి చనిపోయిన డెడ్ సెల్స్ అన్నీ బయటకు వచ్చి మనకి బయటకు పోతాయి. పోయినప్పుడు కొత్త బ్లడ్ వెళ్ళడం ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫిజియోథెరపీ అంటున్నారండి, దాంట్లో కూడా అంతే కదమ్మా. అక్కడ వ్యాయామం మనం చేయటం కాకుండా ఫిజికల్గా చేయిస్తున్నారు. ఆ ప్రెషర్ ద్వారా ఏం చేస్తున్నారు, అక్కడ ఒత్తిడిని పెంచడం వల్ల ఏమవుతుంది, అక్కడ ఉన్న రక్తం బయటకు వచ్చేసి కొత్త రక్తం అక్కడికి వెళ్తుంది. మళ్ళీ వెళ్ళడం వల్ల ఆ రక్తం ద్వారా ఆక్సిజన్ వెళ్తుంది. ఈ ఆక్సిజన్ అనేది మొత్తం టోటల్గా ప్రాణాయామం.
సార్, మరి మన బాడీలో lungs పనితీరు సరిగ్గా లేదు అన్నప్పుడు ఇంకా ఎలాంటి డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది?
అందుకనే మన పూర్వం యోగులు కానీ, మన ఒక శాస్త్రం దేంట్లోని సనాతన ధర్మంలో కానీ, మన హిందూ శాస్త్రాల్లో కానీ, ధర్మాల్లో కానీ, యోగులు కానీ, ఋషులు కానీ అందరూ కూడా ఏం చెప్పారు, ఒక యోగా నేర్పే టీచర్స్ కానీ ప్రాణ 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 ప్రాణాయామం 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 ఎన్నో రకాలు ఉంటాయమ్మా. ఏది చేసినా కూడా ఫలితం ఉంది.
అందుకనే స్పోర్ట్స్ గేమ్స్ ఎక్కువ ఆడండి అని ఎందుకు చెప్తారు? ఆడడం వల్ల ఏమవుతుంది? మీరు అలసిపోతారు. అలసిపోవడం వల్ల ఏమవుతుంది? lungs ఎక్కువ పనిచేస్తాయి. lungs ఎక్కువ పనిచేసినాయంటే దాని అర్థం ఏంటి? ఎక్కువగా గాలిని తీసుకుని ఆక్సిజన్ అనేది సప్లై పెంచుతున్నాయి. ఎప్పుడైతే ఆ విధంగా సప్లై అనేది పెంచిందో, మీ బాడీ అంతా ఆక్సిజన్ ఫ్లో అనేది ఉందో, అప్పుడు మీకు ముసలితనం రాదు, మీ బాడీ గ్లో తగ్గదు, మీ చర్మం తొందరగా మడతలు పడదు. ఇన్ని రకాలైన ఉపయోగాలు ఆక్సిజన్ వల్ల ఉన్నాయి. ఆక్సిజన్ ఏది పంపుతుంది? lungs. అంచేత లంగ్స్ని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంచుకోవాలి అంటే యోగా, ప్రాణాయామం, లేకపోతే ఒక మంచి గేమ్స్ ఆడటం, స్పోర్ట్స్ ఆడడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రాణశక్తి అనేది మీ బాడీ అంతా ఫ్లో అవడం వల్ల, ఆ ప్రాణశక్తి ఆక్సిజన్ కాబట్టి దాన్ని ఫ్లో చేసేది lungs కాబట్టి ఈ lungs అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఇదమ్మా. ఆక్సిజన్ బ్రెయిన్కి అందలేదు, బ్రెయిన్ డెడ్ అయిపోయింది, మీరు కోమాలోకి వెళ్ళిపోయారు. మీ హెచ్బి బాగానే ఉంది, మీ హార్ట్ బీట్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఏంటంటే బాడీకి కోమాలోకి వెళ్ళిపోయారు. బాడీలో అన్నీ నడుస్తున్నాయి. సంవత్సరాల తరబడి కోమాలో ఉన్న వాళ్ళు ఉంటారు. బ్రెయిన్ పని చేస్తే తప్ప బాడీ అంతా బాగానే ఉంది. అప్పుడు ఏమైందమ్మా? బ్రెయిన్ అనేది పోయింది కాబట్టి బాడీకి సిగ్నల్స్ రావట్లేదు కాబట్టి బాడీ పని చేయట్లేదు. అంటే ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమైంది కదా ఇప్పుడు. అదే ఆక్సిజన్ మీకు కిడ్నీకి అందలేదు అనుకోండి, కిడ్నీ ఫెయిల్యూర్, హార్ట్కి అందకపోతే హార్ట్ ఫెయిల్యూర్, బ్రెయిన్కి అందకపోతే బ్రెయిన్ ఫెయిల్యూర్. ఇలాగా అవయవాలు పనిచేయడానికి కూడా మనకి ఈ ఆక్సిజన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఆక్సిజన్ని సప్లై చేసేది lungs కాబట్టి lungs యొక్క ఆరోగ్యం ఎప్పుడూ చెడిపోకుండా చూసుకోవాలమ్మా. అది ప్రాణాయామం అవనండి, ఫుడ్లో కొంచెం ఈ lungs ప్రాబ్లం ఉన్నవాళ్ళు చలవ చేసే పదార్థాలు ఏసీ నుంచి దూరంగా ఉండాలి. అలాగే కొంతమంది ఎలర్జీస్ ఉన్న వాళ్ళు ఏంటంటే రకరకాల ఎలర్జీస్ ఉంటాయమ్మా, పాలిన్ ఎలర్జీ అని, ఫుడ్ ఎలర్జీస్, డ్రగ్ ఎలర్జీ. ఆ ఎలర్జీలు ఏ కారణం వల్ల వస్తున్నాయో వాటికి దూరంగా ఉండి తగిన మందులు వాడుకుంటే శాశ్వతంగా కూడా దాన్ని పరిష్కారం చేసుకుని లంగ్స్ని మళ్ళీ తిరిగి ఆరోగ్యంగా తయారు చేసుకోవచ్చు.
సార్, మరి మన ఆయుర్వేదంలో ఎలాంటి మందులు ఉన్నాయి? lungs ఇప్పుడు ఎవరికైనా lungs తీరు పనిగా సరిగ్గా పనిచేయట్లేదు అన్న వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ ఉంది?
మెయిన్ వెయిట్ తగ్గకుండా చూసుకోవాలమ్మా. lungs ప్రాబ్లం ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గకుండా చూసుకోవాలి, ఎప్పుడు బలంగా ఉండాలి అక్కడ. అందువల్ల lungs బాగానే పనిచేస్తాయి. lungs ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీక్ అయ్యారనుకోండి, అక్కడ ఉన్న బ్యాక్టీరియా ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక సపోజ్ ఇమీడియట్గా అటాక్ చేసి చలి వల్ల చల్లదనానికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదమ్మా. చలి ప్రదేశాలకు వెళ్ళకూడదు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు లాంటివి తాగకూడదు, చలవ చేసే పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే సిట్రస్ ఫ్రూట్లకు దూరంగా ఉండాలి. ఉండి వేడి చేసి మంచి ఆహార పదార్థాలు 99% చలవ చేయటం వల్లే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అతి వేడి వల్ల కూడా రావడానికి అవకాశం ఉంది చాలా తక్కువ కేసుల్లో. అటువంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఎక్కువగా మన మసాలా దినుసులు లాంటివి, అంటే లవంగాలు చాలా బాగా పనిచేస్తాయమ్మా lungs మీద. అదేవిధంగా జిల్లేడు లవంగాలు కాంబినేషన్ తోటి చేసుకునే పనిచేస్తాయి. lungs ప్యూరిఫై అవ్వాలంటే పిప్పళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా.
లాంగ్ పెప్పర్ అంటారు, దాన్ని రకరకాల రూపాల్లో మనం వాడుకోవచ్చు. రకరకాల మెడిసిన్స్లో కలిపి కూడా వాడుకుంటే మనకి lungs అనేది క్లియర్ అవుతుంది. తేనె, అల్లం రసం కూడా lungs లో ఉన్న కఫాన్ని బయటికి పంపడానికి, మీ lungs ని రిపేర్ చేసి ఊపిరితిత్తుల యొక్క శక్తిని పెంచడానికి చాలా చక్కగా పనిచేస్తుంది,
ఉపయోగపడుతుంది. ఓకే, lungs రిలేటెడ్ ఎలాంటి ఇష్యూ ఉన్నా కానీ మీకు ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి తప్పకుండా ఫోన్ చేసి అసలు మీకు ఏంటి, ఏ మెడిసిన్ అనేది యూస్ అవుతుంది అనేది తెలుసుకోవచ్చు. Thank you so much sir.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.